హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నేనైతే గోంగూర పులావ్ అయితే చేస్తున్నాను. సో మీలో ఎంతమందికి గోంగూర పులావ్ అంటే ఇష్టం? నాతో అయితే షేర్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ ఇష్టాన్ని. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్కి నాకు కూడా చాలా చాలా బాగా ఇష్టం ఈ గోంగూర పులావ్ అంటే. దీనికి మనం కాంబినేషన్గా ఏ కర్రీ కూడా చేసుకోవసరం లేదు, జస్ట్ రైతాతో అయితే తినేయచ్చు అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఇక్కడ నేను చూపిస్తున్నాను ఆ కొలతల ప్రకారం మీరైతే చేస్తే ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ముందుగా ఆయిల్ అయితే వేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే మనం 2 టీ స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఏంటి అంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనం బిర్యానీ స్పైసెస్ వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఉల్లిపాయలు, టమాటో, మీరు క్యారెట్లు కూడా వేసుకోవచ్చు వేసుకునేవారు, నేనైతే ఇక్కడ స్కిప్ చేశాను అనమాట. అవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అవి అందులోకి గోంగూర, నేనైతే ఒక కట్ట గోంగూరను తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే దానికి తగినంత గోంగూరను కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మంచిగా మగ్గనివ్వాలి మనం. ఇవి బాగా మగ్గితే మనకు గోంగూర పచ్చివాసన కూడా పోవాలి. అది పోయేంత వరకు కూడా దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 2 టీ స్పూన్ల కారం, తర్వాత 1 టీ స్పూన్ కానీ ఒక పావు టీ స్పూన్ కానీ పసుపును వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆ పులుపు కొంచెం తగ్గడం కోసం. మరి ఓవర్గా ఉన్నా కూడా మనకి అంత టేస్ట్ అయితే అనిపించదు. సో అందుకని చూసి వేసుకోవాలన్నమాట. సో మనకి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైతే మనకి పుల్లగా తినాలి అనే క్రేవింగ్స్ అయితే బాగుంటాయి. సో అట్లాంటి వాళ్ళకైతే పులుపు ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. సో వేసుకున్న తర్వాత నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యానికి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున అయితే మనం వాటర్ని వేసుకోవాలన్నమాట. ఇదంతా మగ్గిన తర్వాత నేనైతే 2 గ్లాసుల బియ్యాన్ని మంచిగా నీట్గా ఒకసారి ముందుగా మనం కడిగి ఒక 3 సార్లు కడిగి దీన్ని ఒక పావు గంట సేపు లేదా ఒక 10 నిమిషాలు అట్లా దీన్ని నాననిచ్చుకోవాలి బియ్యాన్ని. ఇవి నానిన తర్వాత మనం అప్పుడు వేసుకోవాలి. కొంచెం నానితే బాగుంటుంది అనమాట, తొందరగా కూడా కుక్ అవుతుంది. సో ఇది బాగా ఉడికిన తర్వాత మనం ఇందులోకి బిర్యానీ మసాలా అయితే మనం గోంగూర ఫ్రై అయినప్పుడు వేసేసుకోవచ్చు, లేదు అంటే లాస్ట్లో వాటర్తో కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే లాస్ట్లో వేసాను. సో దీనికి కాంబినేషన్గా కూడా నేనైతే ఎండు నెత్తళ్ళు అలాగే గోంగూర కర్రీ అయితే చేశాను. అది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అదైతే అంతగా బ్రీఫ్గా వీడియో తీయలేదు కానీ అట్లా జస్ట్ చూపించాను, అది కూడా ఒకసారి చూడండి. ఇవైతే ఎండు నెత్తళ్ళు. బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇదే పర్ఫెక్ట్ కొలతలతో కనుక మీరు కూడా చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇది మెయిన్లీ అయితే ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకైతే ఈ పులుపు క్రేవింగ్స్ అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళైతే ట్రై చేయండి. వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి నాకైతే బిర్యానీ. టేస్ట్ అయితే అసలు ఒక్క లెవెల్లో ఉందన్నమాట, చాలా టేస్టీగా ఉంది. నెత్తలను ముందుగా ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని దానిలో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని కూడా బాగా దగ్గరగా మగ్గించుకోవాలన్నమాట.
సో ఇవి మగ్గిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు అది కూడా వేసుకుని వాటిని కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ఒక చిన్న టమాటోని, ఆల్రెడీ మనకి ఇది గోంగూర పులుపే కాబట్టి ఒక టమాటో తీసుకుంటే సరిపోతుంది. ఇది కూడా వేసుకొని దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరి కొద్దిసేపు వీటిని ఉడికించుకోవాలి. ఇది కూడా ఉడికిన తర్వాత దీంట్లో కర్రీకి సరిపడినంత ఉప్పును దాన్ని కూడా వేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత నేను ఒక కట్ట అయితే బిర్యానీకి తీసుకున్నాను, హాఫ్ కట్ట అయితే కర్రీకి అయితే తీసుకున్నాను అనమాట. సో హాఫ్ కట్ట వేసుకొని ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని వాటిని కూడా బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని మరి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, కర్రీ అలాగే బిర్యానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.